Hi, hello, welcome back to our channel. ఇక మనం ఈరోజైతే ఒక లేటెస్ట్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఇందిరమ్మ ఇల్లు మరి సెకండ్ లిస్టు రిలీజ్ అయిందని మనకి వచ్చిన న్యూస్ ప్రకారం అసలు రిలీజ్ అయిందా మరి కాలేదా, ఎంతమందికి వచ్చింది, ఒకవేళ రిలీజ్ అయితే ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఈ లిస్టులో ఎంతమంది పేర్లు వచ్చాయి, ఎంతమందిని రిజెక్ట్ అయిపోయినారు, మరి ఖచ్చితంగా ఎవరెవరికి వస్తుంది అనేటువంటి కొన్ని ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మరి వీటన్నిటి గురించి మనం తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు చేసే లైక్ వల్ల నేను ఇతరులకు ఇంకా ఈ వీడియోని షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అనేటువంటిది మనకైతే వస్తున్నటువంటి న్యూస్లో సెకండ్ లిస్ట్లో రిలీజ్ అయిందని చెప్తూ ఉన్నారు. కానీ సెకండ్ లిస్ట్లో చాలా మటుకైతే మరి అన్ని ప్రాంతాలకి మాత్రం ఇంకా రిలీజ్ కాలేదు. మొదటిది మన పాయింట్. ఇంకా మొదటి లిస్ట్లో సెకండ్ లిస్ట్లో కొన్ని కొన్ని గ్రామాలకు మాత్రమే రిలీజ్ చేశారు. దాంట్లో కొంత ఒక 100 200 వారి పేర్లు మాత్రమే రిలీజ్ చేశారనేటువంటి న్యూస్ అయితే మనకు వస్తుంది. కాకుంటే అందులో ఎంతమంది పేర్లు వచ్చాయి, ఎవరెవరి పేర్లు వచ్చాయి, ఇవన్నీ కూడా మనకు ఇంకా పూర్తి వివరాలు అయితే ఇంకా రావలేదు. కాకుంటే ఈ నెల మరి ఏదైతే సెకండ్ లిస్ట్ ఉందో ఆ లిస్ట్ ప్రకారం మరి రాబోతుంది అనేటువంటి ఒక వార్త అయితే మనకు వస్తుంది. కాబట్టి ఆల్రెడీ మనకి 80 లక్షల మంది దాకా మే నెలలో మరి రిలీజ్ చేసేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా 80 లక్షల మంది అప్లై చేసుకుంటే వాటిలో చాలామందిని అయితే సగానికి సగం మందిని రిజెక్ట్ చేశారు. ఎందుకంటే వీరికి ఒక ట్రాక్టర్ ఉండడం కానీ, మరి 5 ఎకరాల కంటే పొలం ఎక్కువ ఉండడం కానీ, బంగ్లా ఉండడం కానీ, మరి 4 వీలర్ కారు అలాంటివి ఉండడం కానీ, ఇంకా ట్యాక్స్ పే చేస్తున్నటువంటి వారు కానీ, ఇలాంటి వారిని అందరినీ గుర్తించి మరి సగానికి శాతం మాత్రం మొత్తానికైతే రిజెక్ట్ చేశారు. ఇందులో ఇప్పుడు 40 లక్షల మంది మాత్రం వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. వీరి పేర్లు మాత్రమే మరి వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని ఈ యొక్క ప్రభుత్వం అయితే తెలుపుతుంది. దీంట్లో 10 లక్షల మంది జిహెచ్ఎంసీకి వారు మాత్రం ఉన్నారు. మిగతా అంతా వారు డిస్టిక్ వైజ్గా మరి రిలీజ్ చేసేటువంటి అవకాశం ఉంది.
ఒక నియోజకవర్గానికి 3500 ఇల్లును మరి కేటాయించినట్లు తెలుస్తుంది. మే 5వ తారీఖు నాడు మరి వాటిని అయితే రిలీజ్ చేయబోతున్నారు. మరి ఖచ్చితంగా మరి అందరికీ వస్తుందా అంటే మరి దాన్ని కూడా మనము వేచి చూడాల్సిందే. ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు ఒక ప్రారంభించిన వారితో సమావేశాలు, ఇందిరమ్మ ఇండ్లు ఎవరైతే ప్రారంభించారో ఆ ఇళ్ల నిర్మాణాలు ప్రారంభించిన వాళ్ళతోనైతే సమావేశాలు జరిపినట్లు మరి ప్రభుత్వం అయితే చెప్తుంది. ఆసక్తి చూపని వారి అనుమతులు రద్దు, రెండో విడత జాబితాను తయారు చేస్తున్న అధికారులు. ఎవరైతే మరి ఇళ్ళలోకి రాలేదో, మరి ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం మరి ఇచ్చినటువంటి ఏదైతే స్థలానికి ముగ్గుపోసి మరి వాళ్ళు కూడా నిర్మించడానికి మరి ఇంకా స్టార్ట్ చేయలేదో వీళ్ళందరితో ఒక చర్చ జరిపి మరి వీళ్ళకు రద్దు చేస్తున్నట్లుగా అయితే ప్రభుత్వం చెప్తా ఉంది. ఎందుకంటే మరి ఇల్లు ఇచ్చినాక కూడా మరి వారు రాకపోతే మరి వాళ్ళకు అవసరం లేదన్నట్టే కారణం కాబట్టి ప్రభుత్వం అయితే ఇది గుర్తించి వారిని క్యాన్సల్ అయితే చేస్తున్నారు. ఆ క్యాన్సల్ చేసిందే మరి ఎవరికైతే మరి అర్హులు ఉన్నారో, ఇంకా పేదవారు ఉన్నారో వారిని గుర్తించి ఇదే ఇల్లు వారికి కేటాయించడం అయితే జరుగుతుంది అని మనకు వచ్చిన వార్తలో తెలుస్తుంది. మొదటి విడతలో ఇందిరమ్మ ఇల్లు మంజూరు అయిన లబ్ధిదారుల్లో నిర్మాణ పనులు ప్రారంభించని వారితో గ్రామాల్లో సమావేశాలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వీరిలో ఇల్లు నిర్మించుకోవడానికి ఆసక్తి చూపని వారు ఉంటే వారి నుంచి లిఖితపూర్వక ఆమోదం తీసుకొని వారి ఇంటి అనుమతులను రద్దు చేయాలని అధికారులకు మార్గదర్శకాలు జారీ చేసినట్లు తెలుస్తోంది. ఇలా రద్దు చేసిన ఇళ్లను రెండో విడత జాబితాలో అర్హులకు కేటాయించేందుకు అధికారులు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో మొదటి విడతలో అనుమతులు ఇచ్చిన మొత్తం 70,122 ఇళ్లలో 46,432 ఇళ్లు మాత్రమే మంజూరు పత్రాలు ఇచ్చారు. ఇందులో 17,000 మంది మాత్రమే తమ ఇంటి నిర్మాణ పనులు ప్రారంభించారు. మరో 29,000 మంది నిర్మాణ పనులు ప్రారంభించాల్సి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం నియోజకవర్గానికి 3,500 ఇళ్ల చొప్పున జాబితాను సిద్ధం చేస్తోంది. మరో వారం రోజుల్లో ఈ జాబితా పూర్తి అయ్యే అవకాశాలు ఉన్నాయి. మొదటి, రెండో విడతలు కలిపి నియోజకవర్గానికి మొత్తం 3,500 ఇళ్లు ఉండేలా జాబితాను రూపొందిస్తున్నారు. మొదటి విడతలో మండలానికి ఎంపిక చేసిన ఒక్కో గ్రామాన్ని మినహాయించి మిగతా గ్రామాల్లో రెండో విడత జాబితాను అధికారులు తయారు చేస్తున్నారు. ఇక ఈ విధంగా మరి ఎవరికైతే మరి ఇండ్లు అవసరం లేదనుకుంటే ఇంకా, ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చిన వాటిలో కట్టుకోవడానికి చెప్పినారు. మరి వారు బేస్మట్టం లెవెల్లో కడితే వారికి 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పినారు. కానీ దీంట్లో చాలామంది 29,000 మంది మరి ఇంకా కట్టకుండా వారు అలాగే పెట్టుకున్నట్లుగా తెలుస్తుంది. వీరిని అందరినీ ఒకసారి పిలిపించి వారిని లిఖితపూర్వకంగా మరి వాళ్ళ దగ్గర తీసుకొని వారికి లిఖితపూర్వకంగా ఈ ఇంట్ల గురించి మరి వారు చర్చించి వీళ్ళకు కేటాయించిన దాన్ని తీసివేసి ఎవరికైతే అర్హులు ఉన్నారో మరి వారికి ఇస్తామని అయితే చెప్తా ఉన్నారు. కాబట్టి ఇంకా మనకు ఈ యొక్క నియోజకవర్గానికి 3500 ఇల్లు చొప్పున మరి ప్రభుత్వం కేటాయిస్తానని అయితే చెప్తుంది. ఇప్పుడు రెండో విడత లిస్టును పూర్తిగా మరి ఇంకా క్షుణ్ణంగా పరిశీలించి వారు ఎలాంటి తప్పులు దొరలకుండా ఎవరికి ఇబ్బంది కలగకుండా మరి మళ్ళీ క్షుణ్ణంగా పరిశీలించి ఈ యొక్క 2-3 వారాల్లో 2-3 రోజుల్లో మరి లిస్టును అయితే మరి అఫీషియల్గా మరి వాళ్ళు విడుదల చేసేటువంటి అవకాశం అయితే ఉంది అని అయితే ప్రభుత్వం చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈ రెండో లిస్టులో చాలామంది పేర్లు సగానికి సగం శాతం మంది పేర్లు ఎగిరిపోయినాయి. ఎందుకంటే వాళ్ళు అనర్హులుగా ప్రకటించింది ప్రభుత్వం. వాళ్ళకి మరి ట్రాక్టర్ కావచ్చు, పొలాలు కావచ్చు, ఇంకా ట్యాక్స్ పే చేస్తున్నట్టు వాళ్ళు కావచ్చు, ఇంకా కారులు, బంగ్లాలు ఇలాంటివి ఉన్నా కూడా వాళ్ళకి తీసేస్తున్నట్లయితే ప్రభుత్వం చెప్తుంది. ఇంకా ఎవరైతే మరి ఇప్పుడు వచ్చిన ఇళ్ళల్లో కూడా ఇంకా ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు కూడా చెప్పకుండా మరి సొంత ఇల్లులుండి మరి ఇంకా అవన్నీ ఉండి కూడా BPL below poverty లైన్కి వాళ్ళు లేకుండా మరి ఉన్నారో వాళ్ళను అయితే ఎప్పుడు గుర్తించిన ప్రభుత్వం మరి వారినైతే ఖచ్చితంగా మరి పట్టుకుంటుంది. ఆ పట్టుకున్నప్పుడు ఆ ఇండ్లు మాత్రం పూర్తిగా క్యాన్సల్ అయిపోతుంది. వారి నుంచి రిజెక్ట్ చేసేసేటువంటి ఈ ప్రక్రియ అయితే కొనసాగుతుందని అయితే ప్రభుత్వం ఖచ్చితంగా చెప్తుంది. అలాంటి వారు ఎవరైనా సొంత ఇల్లు ఉన్నా అలాంటి వారు మాత్రం పెట్టుకోకండి. ఎందుకంటే ఇది కేవలం పేదవారికి మాత్రమే చెందాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఈ యొక్క గొప్ప సంకల్పాన్ని ముందు వేసుకుంది. కాబట్టి ఈ యొక్క ఇంటి విషయంలో ఖచ్చితంగా పేదవానికి న్యాయం జరగాలి అని ప్రభుత్వం అయితే యోచిస్తుంది. కాబట్టి ఇంకా మరి ఏదైతే ఈ రెండో లిస్టు విడుదలవుతుందో చాలా కొన్ని నియోజకవర్గాలలో అయితే రిలీజ్ అయింది ఆల్రెడీ. కొన్ని అంటే ఒక శాంపిల్గా వారు ఒక 100, 200 అట్లా నియోజకవర్గానికి కొన్ని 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 అట్లా రిలీజ్ చేసినారు. ఇక అఫీషియల్గా అయితే మనకు 2-3 రోజులలో పూర్తిగా మొత్తానికి రిలీజ్ చేసేస్తారు. ఒక లిస్టు మాత్రం మండల కార్యాలయాల్లో, గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో పెట్టేస్తారు. ఇంకా అది కాకుండా వెబ్సైట్లోనే ఆన్లైన్లో పెట్టేస్తారు. ఇంకా ఎవరైనా కూడా అందులో చెక్ చేసుకోవచ్చు మనం. అంతేగాని ఇంకా అప్పుడే వచ్చేసినాయి, ఇంకా మధ్యలో దళారులు ఉంటారు, నేను ఇప్పిస్తా, డబ్బు కట్టండి, అది కట్టండి అని మాత్రం చెప్తారు. ఎవరికి ఒక్క రూపాయి కూడా కట్టొద్దు అని అయితే ప్రభుత్వం చెప్తుంది. మరి ఎవరికి కట్టి మోసపోవడం కూడా జరగద్దు. ఈ విధంగా మరి మనం ఈ యొక్క రెండో విడత ఇందిరమ్మ ఇల్లు లిస్ట్ని అయితే మనం వెరిఫికేషన్ చేసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు రావాలని నేను కూడా కోరుకుంటున్నా, ఎదురు చూస్తూ ఉన్నాం ఈ ఇందిరమ్మ ఇళ్లకు. ఇంకా మీ ఇళ్ళల్లో ఇంకా మన సబ్స్క్రైబర్లకి ఎంతమందికి అయితే మరి ఇల్లులు వచ్చాయో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఎక్కడెక్కడి నుంచి మరి ఈ మీకు వచ్చాయో కామెంట్ పెట్టండి. ఇంకా మన వీడియోని మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో అది కూడా కామెంట్ పెడితే నేను కూడా మరి సంతోషిస్తా. ఎందుకంటే చాలామందికి రీచ్ కావాలి ఈ వీడియో. భారత్ మన ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ఏ ఒక్క పథకం వచ్చినా కూడా మీకు నేను అందిస్తూ ఉంటాను. ఖచ్చితంగా మొదటగా ఏ పథకం వచ్చినా దాన్ని మీ ముందుకు నేను తీసుకొస్తూ ఉంటాను. మీరు ఈ విధంగానే నన్ను ఆదరిస్తారని నేను కోరుకుంటున్నా. అంతవరకు సెలవు. Thank you. Bye bye.